హలో అండి. ప్రతి రెండు నెలలకు ఒకసారి కిచెన్లో ఉండే ప్రతి మూలని కూడా నేను ఎలా డీప్ క్లీన్ చేస్తానో ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. ప్రతి రెండు నెలలకు ఒకసారి అయితే ఖచ్చితంగా ఇట్లయితే చేస్తాను. ఇంకా నేను క్లీనింగ్ సెక్షన్ స్టార్ట్ చేశాను అని అంటే అది ఎర్లీ మార్నింగ్ టైంలో పెట్టుకుంటానండి. ఎందుకంటే ఇంట్లో వాళ్ళు ఎవ్వరూ లేవక ముందైతే కొంచెం ప్రశాంతంగా చేసుకోవచ్చు, ఏ డిస్టర్బెన్స్ ఉండదు కదా. ఇప్పుడు టైం అయితే ఫైవ్ థర్టీ అవుతుందండి, మార్నింగ్ ఫైవ్ థర్టీ. ఇది లాస్ట్ వీక్ సాటర్డే చేశానన్నమాట ఈ క్లీనింగ్ సెక్షన్ అనేది. ఫస్ట్ పైన మొత్తం బూజుకర్రతో మొత్తం దులిపిన తర్వాత ఈ షెల్ఫ్లో ఉండే పేపర్స్ అన్నీ తీసి చీపురుతో ఒకసారి మొత్తం ఊడుస్తున్నా. ఇంకా చీపురి కూడా ఏవైనా రాలి పడతాయని చెప్పేసి ఒక పొడి క్లాత్ తీసుకొని ఆ షెల్ఫ్ మొత్తాన్ని కూడా ఒకసారి తుడిచానన్నమాట. పొడి క్లాత్తో మొత్తం నీట్గా షెల్ఫ్ మొత్తాన్ని తుడిచిన తర్వాత ఒకసారి లక్ష్మణ్ రేఖ అయితే గీసానండి. వాటిపై నుండి పేపర్స్ వేస్తున్నాను అనమాట. లక్ష్మణ్ రేఖ గీయడం వల్ల ఏంటంటే మనకి ఏవైనా సరుకులకు పురుగులు పట్టకుండా ఉంటాయి. ఇంకా ఇక్కడ చూస్తున్నట్లయితే ఈ డబ్బాలను అయితే ఒక పొడి క్లాత్తో క్లీన్ చేస్తున్నానండి. వాటి మొత్తాన్ని కూడా తుడుస్తున్నా. వీటిని రీసెంట్గానే కడిగి పెట్టానండి. అంటే సరుకులు ఎప్పుడైతే ఖాళీ అవుతాయో ఆ డబ్బాని ఒకసారి కడిగి నీట్గా పెడుతుంటానన్నమాట. అలా ఈ డబ్బాలని రీసెంట్గా కడిగాను కాబట్టి ఎక్కువ డస్ట్ లేదు అని చెప్పేసి వాటిని లైట్గా అట్లా పైన పైన తుడిచి పెడుతున్నా. ఇంకా కొన్ని డబ్బాలను అయితే కడగలేదు, వాటికి కొంచెం డస్ట్ ఎక్కువ అనిపిస్తుంది అనమాట. ఇక్కడ చూసినట్టయితే ఇందులో నేను త్రీ మ్యాంగోస్ కారం ప్యాకెట్ పెట్టానండి. ఈ డబ్బాకంతా డస్ట్ ఉన్నట్టు అనిపించింది. ఆ కారం ప్యాకెట్ పక్కకి తీసి డబ్బాని నీట్గా కడిగి పెట్టానన్నమాట. అది ఆరిపోయిన తర్వాత మళ్ళీ అందులో కారం ప్యాకెట్ పెట్టి ఆ డబ్బాని కూడా షెల్ఫ్లో అయితే పెడుతున్నా. ఇప్పుడు పైన షెల్ఫ్ మొత్తం క్లీన్ చేయడం అయిపోయిందండి. దాని కింద ఉండే షెల్ఫ్ అనమాట. దాని కింద ఉప్పు, పసుపు, కారం, పంచదార, టీ పొడి అవి పెడుతూ ఉంటాను. ఆ షెల్ఫ్ని కూడా క్లీన్ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే డబ్బాలు తీసి చీపురుతో ఊడ్చిన తర్వాత పొడి క్లాత్తో మొత్తం తుడిచాను. నెక్స్ట్ ఇంకా దీంట్లో కూడా లక్ష్మణ్ రేఖ గీసి పేపర్స్ అన్నీ కూడా వేస్తున్నాను అనమాట. ఇక్కడ ఇంకా ఈ షెల్ఫ్లో కొన్ని డబ్బాలు అయితే ఖాళీ అయినాయండి. అంటే పంచదార డబ్బాకు కూడా కొంచెం డస్ట్ పట్టినట్టు అనిపించింది అనమాట. ఆ డబ్బాలో పంచదార కూడా అయిపోయింది. అయితే అప్పుడు పంచదార డబ్బాని కూడా నేను నీట్గా వాష్ చేశానండి. ఒకటి చిన్న డబ్బా, ఇంకోటి పెద్ద డబ్బా యూజ్ చేస్తుంటానమాట. ఫస్ట్ చిన్న డబ్బాలో పోసుకొని మిగిలింది పెద్ద డబ్బాలో పోస్తుంటా. అది అయిపోయినప్పుడు మళ్ళీ దాని నుండి దీనికి షిఫ్ట్ చేస్తుంటా అనమాట. అట్లా రెండు డబ్బాలు కూడా ఖాళీ అయితే వాటిని నీట్గా వాష్ చేసి అందులో మళ్ళా పంచదారని ఫిల్ చేసి పెట్టాను.
ఈ షెల్ఫ్ ఈ టూ
కిచెన్లో నాలుగు షెల్ఫ్లు అయితే నీట్గా సర్దానండి. అవి మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈలోపు కరెంటు పోయింది. ఇంకా మా హస్బెండ్ కూడా లేస్తే టీ పెట్టానన్నమాట. ఇంకా ఇక్కడ చూసినట్లయితే కిచెన్ అంతా చాలా గందరగోళంగా ఉంది. పైన షెల్ఫ్లో డస్ట్ అంతా పడ్డది. ఇలాంటి టైంలో బ్రేక్ఫాస్ట్ అనేది ఇంట్లో చేయలేం కాబట్టి నేను బయట తెప్పిస్తున్నానండి. చట్నీ కోసం ఇంకా టిఫిన్ కోసం బాక్సెస్ అయితే పెట్టానన్నమాట. ఇంకా మా హస్బెండ్ టిఫిన్ తీసుకొని వచ్చేలోపు ఈ విండోనైతే క్లీన్ చేస్తున్నా. ఆ విండోపై మొత్తం డస్ట్ అంతా పడిందండి. పైన షెల్ఫ్లన్నీ క్లీన్ చేశాను కదా, దాని డస్ట్ అంతా పడింది. అందుకని చెప్పేసి ఫస్ట్ నేనైతే ఇట్లా బ్రష్ తీసుకొని బ్రష్తో మొత్తం కూడా క్లీన్ చేస్తున్నాను అన్నమాట. నెక్స్ట్ అయితే ఇంకా నాకు ఫ్రీ టైంలో రేపు కానీ లేదా ఎల్లుండి కానీ ఒక తడి క్లాత్ పెట్టి మొత్తం తుడుస్తాను. ఈ షెల్ఫ్ మొత్తం కూడా క్లీన్ చేయటం అయితే అయిందండి. ఈ షెల్ఫ్ మొత్తం క్లీన్ చేసిన తర్వాత ఈ లోపు అయితే ఇంకా మా హస్బెండ్ టిఫిన్ తీసుకొని వచ్చిండు. ఇంకా నేను ఏదైనా పనిలో ఉన్నప్పుడు కొంచెం తక్కువగానే తింటానన్నమాట. ఎక్కువ తింటే నాకు మళ్ళీ కొంచెం లేజీ అనిపిస్తుంది. ఇడ్లీ అయితే ఈజీగా డైజెషన్ అవుతుంది అనేసి ఇడ్లీనే తెప్పించుకున్నా. ఇప్పటికే వీడియో లెంత్ ఎక్కువైంది కదా, నెక్స్ట్ వీడియోలో కిచెన్ కౌంటర్ని ఎలా సర్దాను, ఇంకా స్టవ్ కింద ఉండే షెల్ఫ్స్ని ఎలా సర్దానో చూపిస్తా.